సంగారెడ్డి జిల్లా మున్సిపాలిటీ కార్యాలయంలో ఇంటర్వ్యూ మున్సిపాలిటీ ఎగ్జిక్యూటివ్ ఇంజన్ ఇర్యాద్ హైమద్ ఇనిగి ఇరిగేషన్ అంటే నీళ్లు వచ్చే మున్సిపాలిటీలో ఇంజనీర్ గా పనిచేస్తారు అక్కడ లీక్ అయిన ప్రాబ్లం ఉన్నా ఇరవై నాలుగు గంటల్లో ప్రాబ్లం సాల్వ్ చేస్తా అని మేజర్ ప్రాబ్లం ఉంటే నలభై ఎనిమిది గంటలోపు చేపిస్తామని అంటున్నారు జిల్లా టాప్ రిపోర్టర్ మహ్మద్ చాంద్ పాషాతో ఇంటర్వ్యూ ఇప్పుడు నేనే సార్ మొన్న నేను నేనే కదా సార్ మీకు ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను ఒక అమ్మాయి మ్యారేజ్ ఉంది హెల్ప్ చేయమని జిల్లా సంగారెడ్డి ఎస్పీ గారికి జిల్లా కలెక్టర్ గారికి జిల్లా డిఎస్పి గారికి ఎమ్మెల్యే గారికి ఎంపీ గారికి కూడా నేను రిక్వెస్ట్ చేసి అడిగాను కొన్ని ప్రూఫ్ కూడా పెట్టాను మరి వాళ్ళ దగ్గర పది రూపాయలు కూడా లేకుండానా సార్ అంటే పేదవాళ్ళకు కోట్ల రూపాయలు లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నారని చెప్పారు కదా మరి వాళ్ళు ఎందుకు ఖర్చు పెడతలేదు సార్ మీ శాలరీ తక్కువ మీరు కులం మతం పేరు పెట్టారు మరి ఎందుకు హెల్ప్ చేస్తున్నారని అడుగుతున్నాను సార్ నేను దేవుని దృష్టిలో మీరు మంచి పేరు సంపాదిస్తున్నారు కదా సార్ మనకు తీసుకపోతే ఏంది మంచిది చెడ్డది ఒక పేరు సంపాదించకపోతున్నాం సార్ జీవితం అంతా మనకు అదే గుర్తుంటుంది మనకు ఎంత ఆస్తి సంపాదించినా కానీ మనం ఆస్తి ఎంబడి తీసుకపోము పేదవాళ్ళ తోటి మనం మంచుకుంటాం కదా సార్ మనం ఏం అదే దాన ధర్మాలే మనకు మనకు వస్తాయి చెప్పండి సార్ మీరు చేసినందుకు చేసిన అని చెప్తున్నా కదా సార్ నేనేం తప్పు చెప్తలేను కదా మీరు తప్పు చెప్పినా కానీ నా దగ్గర ఆధారాలు ఉన్నాయి మీరు హెల్ప్ చేశారని కూడా నేను పురుపిస్తాను మీరు ఏ అమ్మాయికి మీరు హెల్ప్ చేశారో ఆ అమ్మాయి కూడా చెప్తుంది సార్ తెలియాలి సార్ ప్రతి ఒక్కళ్ళు ఇది తెలియాలి సార్ ప్రతి ఒక్క పది పెద్ద పెద్ద వాళ్ళకు కూడా తెలియాలి కదా మరి గొప్పగా చెప్పుకుంటారు కదా సార్ మరి వాళ్ళు ఎందుకు అవ్వద్దని చెప్తారు ఎందుకు మోసాలు చేస్తారు పేదవాళ్ళకు ఇది ఎందుకు అన్యాయం చేస్తున్నారు పేదవాళ్ళకు హెల్ప్ చేసే బదులు పేదవాళ్ళని దగ్గర కూడా దోసుకుంటున్నారు మీరు చూస్తున్నారు కదా సార్ రోడ్డు మీద ఈ రోజు చాలామంది పేదవాళ్ళు ఇల్లు లేక తిరగ తిండి లేక బట్ట బట్టలేక నానా అవస్థలు పడుతున్న రోడ్డు మీద ఉంటున్నారు వాళ్ళకి ఎందుకు హెల్ప్ చేస్తలేరు సార్ ఎవరైనా కానీ హెల్ప్ చేస్తే ఎందుకు హెల్ప్ చేస్తున్నారు వీనికి ఏం లాభం అని అడుగుతున్నారు ఎమ్మెల్యేలు ఎంపీలు ఇది అడిగారు సార్ చెప్పారు కూడా సార్ నమ్మించి కూడా కొంతమందికి మోసాలు కూడా చేశారు సార్ సార్ చెప్పండి సార్ మీరు ఎందుకు చేస్తున్నారు నేను సంగారెడ్డి డిస్టిక్ నేను స్టాఫ్ రిపోర్టర్ని మహమ్మద్ చాంద్ పాషా మీరు మంచి చేస్తే మంచి చేస్తే అని చెప్తున్నారు సార్ నేను ఎంతో మనకి దీనికి లాభం ఏంటి సార్ పుణ్యం గురించే కదా పుణ్యం సంపాదించుకుంటున్నాం కదా దీని తప్ప మనకి ఏమైనా ఆస్తి పనికి వస్తుందా సార్ వెంబడి మరి అందరు ఆలోచించాలి కదా సార్ మీ లెక్క ఆలోచించాలి కదా మీ లెక్క ఎందుకు ఆలోచిస్తలేరు सर ओके लास्टर मोहम्मद इंतियाज अहमद डिप्यूटी एग्जिक्यूट इंजीनियर अं मुपल इंजीनियर ऑफ संगारे टाउन सर ना Engineer, लास्ट फाइव इयर्स इक पे जरूर ना ऐम गोइंग टू बी रिटायर् थर्टी जून ट्विटी ट्विटी फाइव नैन इम्तिज् अहमद डिप्यूटी एग्जिक्यूट इंजनीर संगारे मुनसीपालिटी పట్టణ ప్రజలకు ఒక అప్పీల్ ఏంటంటే రాబో రాబోయే కాలం వర్షాకాలము వర్షాకాలంలో మనకు కొత్త వాటరు పాత వాటరు రిజర్వాయర్స్లో సింగూర్లో కానీ మజ్జిరాలో కానీ కలుస్తుంటాయి కాబట్టి కొన్ని ప్రికాషనరీ మెజర్స్ పట్టణ ప్రజలకు తెలియజేయనిదేమనగా మీ ఇండ్ల వద్ద ఉన్న పిట్ ట్యాప్స్ అంటే నల్ల గుంతలు కానీ తర్వాత మీ లోకాలిటీస్లో ఎక్కడైనా వాటర్ సప్లై లీకేజెస్ కానీ మా దృష్టికి తీసుకురావాలి మా మున్సిపల్ తరఫున మా మున్సిపల్ ఆఫీస్ తరఫున మేము మెజర్ తీసుకుంటున్నాము దానికి ఏంటంటే మేము క్లోరినేషన్ టెస్ట్లు ఫ్రీక్వెంట్గా చేస్తున్నాము మీరు కూడా అందరు అబ్జర్వ్ చేస్తారు వాటిలాలో పైపులు లీకేజ్ అయితే కదా సార్ మేము ట్వంటీ ఫోర్ అవర్స్లో చేస్తాం మైనర్ లీకేజ్ అయితే ట్వంటీ ఫోర్ అవర్స్లో చేస్తాం సార్ ఏదైనా స్పెషల్స్ ఏదైనా అవసరం ఉంటే మేము ఏం చేస్తామంటే ఫార్టీ ఎయిట్ అవర్స్లో కంప్లీట్ చేసే ప్రయత్నం చేస్తాం సార్ అయితే పట్టణ ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే ఈ వర్షాకాలం కాబట్టి మీరు ఏదైతే మున్సిపల్ నుండి వాటర్ వస్తున్నాయో అవిటిని పట్టుకొని వాటిని ఏం చేయాలంటే వేడి చేసి చల్లార్చి వడపూసి తాగాలి ఎందుకంటే దాంతో మనకు సీజనల్ డిసీజెస్ రాకుండా జాగ్రత్త పడవచ్చు రెండవది ఏంటంటే ఎక్కడైనా పెట్ యాప్స్ ఉందని కంపల్సరీగా క్లోజ్ చేయాలి లేకుంటే మా దృష్టికి వస్తే మేమే క్లోజ్ చేసేస్తాం అది మూడవది ఏంటంటే మేము ఈ రాజంపేట కానీ మన మనకు రెండు వేస్ నుంచి మనకు రెండు సోర్సెస్ నుంచి వాటర్ వస్తున్నాయి మన మున్సిపల్ ఓన్ స్కీమ్ వచ్చి మంజిరా బ్యారేజ్ దగ్గర ఇంటికెళ్ళు నుండి దాదాపు యాభై ఐదు లక్షల లీటర్లు పర్ డే డైలీ యాభై ఐదు లక్షల లీటర్ల నీళ్లు మేము అదే అదేవిధంగా రెండవది సింగూరు నుండి మన మిషన్ భగీరథ ద్వారా డెబ్బై ఐదు లక్షల లీటర్ల నీళ్ళు వస్తున్నాయి అంటే దాదాపు ఒక కోటి నలభై లక్షల లీటర్ల నీళ్లు డైలీ ఇస్తున్నాము మేము కావున పట్టణ ప్రజలు దయచేసి కొన్ని ప్రికాషన్ తీసుకొని ఈ వర్షాకాలం సీజన్లో స్పెషల్లీ వర్షాకాలం సీజన్లో మాత్రం వాటర్ను వేడి చేసి చల్లార్చి వడపోసి తాగాలని విజ్ఞప్తి చేస్తున్నాం రెండవ విషయం ఏంటంటే ఎక్కడైనా లీకేజీలు కానీ మీ రోడ్లలో కానీ మీ లేన్స్లో కానీ ఎక్కడైనా ఉన్నా మా మున్సిపల్ వారి దృష్టికి తీసుకొస్తే మేము వితిన్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో మేము వీటిని అటెండ్ అయ్యి లీకేజ్లను అరెస్ట్ చేయడం జరుగుతుంది ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు సార్ నేను లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తున్నాను టూ థౌజండ్ ట్వంటీ నుండి ఉన్నాను సార్ ఇప్పుడు ఎక్కడెక్క ఏ ఏరియాలో ఏమేమి చేశారు సార్ ఇప్పుడు మ్యాక్సిమము యాక్చువల్ ఏరియా పేరు వార్డ్ నెంబర్ ఇప్పుడు కంప్లీట్ టౌన్లో మనకు థర్టీ ఎయిట్ వార్డ్స్ ఉన్నాయండి మొత్తం అవును సార్ థర్టీ ఎయిట్ వార్డ్స్లో మనకు టోటల్ ట్వంటీ వన్ సర్వీస్ రిజర్వాయర్స్ అంటే ట్యాంక్స్ ఉన్నాయి మనకు అవును సార్ అయితే అందులో కొన్ని ఏమో మన మున్సిపల్ రోజు సోర్స్ మీద ఉన్నాయి కొన్ని ఏమో మిషన్ పైన వాటర్ సప్లై మీద ఉన్నాయి మేము కూడా ఫ్రీక్వెంట్గా మన మంచినీటి ట్యాంక్లని ప్రతి ఇరవై రోజులకు ఒకసారి క్లీన్ చేయడం జరుగుతుంది ట్యాంకులు కూడా క్లీన్ చేస్తున్నాం వర్షాకాలంలో చేస్తాం ప్రతి సీజన్లో కూడా చేస్తాం ఎవ్రీ మంత్ చైన్ సిస్టంలో సైకిల్ సిస్టంలో చేయడం జరుగుతుంది దయచేసి పట్టణ ప్రజలు ఏంటంటే కొన్ని ప్రికాషన్ చెప్పండి ఏ వార్డ్ నెంబర్లో మనకు ఓల్డ్ టౌన్ వచ్చి మన మున్సిపల్ స్టోర్స్ మంజీరా నుండి సప్లైలు ఇస్తున్నాం న్యూ టౌన్ వచ్చి మిషన్ దగ్గర వెలుగు ఆఫీస్ దగ్గర మా సంతం కంపౌజ్ ఉంది దాని ద్వారా మేము ఇస్తున్నాం కొన్ని వార్డ్ నెంబర్ చెప్పండి వార్డ్స్ వన్ టూ థర్టీ ఎయిట్ వార్డ్స్ అన్ని వార్డ్స్ లో మా సప్లైలు ఉంటాయి ఎక్కడైనా ఎప్పుడైనా బ్రేక్ డౌన్ పవర్ ఫెయిల్యూర్ అయితే మాత్రం కొద్దిగా డిస్టర్బెన్స్ వస్తుంది అది కూడా మిషన్ ఆ సైడ్ ఎక్కువ వస్తుంది మా సైడ్ ఉన్న ఉన్నా ఎంబడే ఎంబడంబడే అటెండ్ చేసి కంప్లీట్ చేయడం జరుగుతుంది మీరు ఇక్కడ సంగారెడ్డి చేసినప్పుడు ఇక్కడ చాలామంది మీ ఫేవర్ అనే మాట్లాడుతున్నారు ఎందుకు మాట్లాడుతున్నారు అంటే నేను వచ్చిన మీరు అదే ప్రతి డిపార్ట్మెంట్ కూడా మీ పేరు వస్తుంది ఎందుకు వస్తుంది అంటే ఏ ఆఫీసర్ ఇది పేరు వస్తలేదు కదా యాక్చువల్ ఏంటంటే ఇప్పుడు కమిషనర్ గారి పేరు వస్తలేదు కలెక్టర్ గారి పేరు వస్తలేదు మీ పేరు ఎందుకు వస్తుంది నేను వచ్చిన కొత్తలో కొన్ని ఇష్యూస్ ఉన్నాయి వాటర్ సప్లై ప్రాబ్లమ్స్ ఉండే అప్పుడు ట్యాంకర్ ద్వారా నీళ్ళు తీసుకోరు నేను దశల వారీగా దాన్ని ఓవర్కమ్ అవ్వకుంటూ మన సోర్సెస్ను స్ట్రెంగ్తన్ చేసుకొని సార్ మీరు ఇక్కడ నుంచి పోతే జనానికి ఇక్కడ సంగారెడ్డిలో చాలా మందికి జనానికి ఇబ్బంది అవుతుంది కదా సార్ మరి అంటే మీ మీ అసలు ఆఫీసర్ దొరకాలంటే కష్టం కదా సార్ చాలా మంది ఉన్నారు అట్లా చూస్తున్నాం మేము కూడా మీరు ఇది కూడా ఉంది కదా సార్ ఇప్పుడు చాలా మందికి మీరు పేద కుటుంబాలకు కూడా మీరు మంచిగా హెల్ప్ చేస్తున్నారు కదా సార్ దేని గురించి మీరు చేసేది మందికి హెల్ప్ చేస్తున్నారు కూడా పేదవాళ్ళకు ఎందుకు చేస్తున్నారు దేని గురించి చేస్తున్నారు మీరు ఆస్తి సంపాదిస్తుంది కాదు కదా సార్ ఇది మంచిది చెడ్డది పేరు సంపాదిస్తుంది కదా సార్ ప్రతి అనేది ఉండాలి కాబట్టి అదే మనకి ఏం పనికి వస్తుంది ఎంతో చిన్నగా మనం అది చేశారు కదా సార్ మీరు మా దగ్గర ఆధారాలు ఉన్నాయి కదా మీరు ఇంతకు ముందు కూడా ఒక పేద అమ్మాయికి మీరు మ్యారేజ్కి కూడా హెల్ప్ చేసిరు కదా అంటే నా దగ్గర ఆధారాలు ఉన్నాయి అదే దేని దేని గురించి చేస్తున్నారు అంటే చెప్పండి సార్ మంచి కొరకులు మనం ఎవరిపైట్గా మన ఉద్దేశం మరి అందరు ఆలోచించాలి కదా సార్ ఇట్లా అందరు ఆలోచిస్తలేదు కదా సార్ మరి పేద వాళ్ళ దగ్గరనే దోసుకుంటారు కొంతమంది మీ అసెండులో వాళ్ళు ఉంటేనే పేద వాళ్ళు కొంచెం బాగుపడతారని మా ఉద్దేశం ఉంది సార్ సంగారెడ్డి మున్సిపల్ ఆఫీస్లో డిఫ్టీ ఇంజనీర్స్ ఇంతియాజ్ ఇంతియాజ్ హైమద్ గారు వాటర్ ఫాల్స్ డిపార్ట్మెంట్లో ఒక మంచి మంచి అధికారి వారు ఒక మంచి సిన్సియర్ ఆఫీసర్ ఎంతోమంది పేదవాళ్లకు ఆదుకున్న వ్యక్తి ఈ సంగారెడ్డి జిల్లాలో ఇంత మంచి ఆఫీసర్స్ ఎవరు లేరు ఇంత అహ్మద్ గారు సంగారెడ్డి మున్సిపల్ ఆఫీసు డిప్యూటీ ఇంజనీర్ వాటర్ ఫాల్స్ డిపార్ట్మెంట్లో మంచి పేరు సంపాదించుకున్న వ్యక్తి ఎంతో పేదవాళ్లకు ఆదుకున్న వ్యక్తి ఒక పేద ప్రజలకు సేవ చేసే వ్యక్తి ఎంతోమందికి అనాదు వాళ్ళకు ఆదుకుంటాడు కొంత కుంటి వాళ్ళకు గుట్టి వాళ్ళకు కూడా ఆదుకున్న వ్యక్తి ఇటువంటి అధికార వాళ్ళు దొరకాలంటే చాలా కష్టం మనకు దేవుడు ఇతనికి మంచి సల్లగా చూస్తాడు ఇంత సహేమత్ గారికి డిప్యూటీ ఇంజనీర్ గారు మోటార్ బస్ డిపార్ట్మెంట్ సంగారెడ్డి జిల్లాలో నంబర్ వన్ ఒక పేరు తెచ్చుకున్న వ్యక్తి ఒక పేదవానికి ఏ కష్టాలు వచ్చినా కానీ ముందుంటాడు ఆదుకుంటాడు ప్రజలు అధివనయం ఇస్తున్నారు ఇంతియాజ్ అహ్మద్ సార్కి ఇది స్పెషల్గా ఒక ఇంటర్వ్యూ జరిగింది ఈరోజు ఇంతియాజ్ అహ్మద్ గారితోటి స్టాఫ్ రిపోర్టర్ మొహమ్మద్ పాషా సంగారెడ్డి జిల్లా స్టాఫ్ రిపోర్టర్ని మహమ్మద్ చాంద్ పాషానీ మా ఛానల్ని ఫస్ట్ లైక్ చేయండి సబ్క్రైబ్ చేయండి లైక్ చేయండి ట్విట్టర్లో ఫేస్బుక్లో గ్రూపులలో కూడా పెట్టండి ఈ సంగారెడ్డి జిల్లాలో ఇంతాజ్ అహ్మద్ గారు ఒక మంచి ఆఫీసర్స్ ఒక పేద ప్రజలకు సేవ చేసే అధికారులు వాళ్ళు ఎమ్మెల్యేలు ఎంపీలు ఎవరు సాయం చేయలేదు మొన్న ముగ్గురు అమ్మాయిలు మ్యారేజ్లు జరిగితే ఇతరుడు బాగా సాయం చేశాడు ఒక ఎమ్మెల్యే అడిగితే పది రూపాయలు గతిలు ఇవ్వని చెప్పిండు ఎంపీకి అడిగితే గతిలు ఇవ్వని చెప్పిండు ప్రతి ఒక్కళ్ళకి అడిగినాము కలెక్టర్గా కూడా శాత కాదు పేదవాళ్ళకు నమ్మించి మోసం చేస్తున్నారు పొలిటికల్ పార్టీ లీడర్స్లు ఈ సంగారెడ్డి జిల్లాలో ఇంతియాజ్ అహ్మద్ సార్ గారు ఒక మంచి పేద ప్రజలకు సేవ చేసే ఒక సేవకుడు ఇతర ఉద్యోగం ఉండని ఉండకుండా కానీ జీవితం అంతా పేదవాళ్ళకు సాయం చేస్తూనే ఉంటాడు కే స్పెషల్ ఇంటర్వ్యూ ఈరోజు జరిగింది ఇంతియాజ్ అహ్మద్ సార్తో ఎడ్యుకేషన్ డైరెక్టర్ వాటర్ బాస్ డిపార్ట్మెంట్ సంగారెడ్డిలో ఆయన నోట్ తోటి తిందాము ఆయన ఏం చెప్పదలుచుకుంటున్నాడు ఇంతియాజ్ అహ్మద్ గారు ఈరోజు స్పెషల్ ఇంటర్వ్యూ జరిగింది దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి ఫస్ట్ మా ఛానల్కి లైక్ చేయండి ట్విట్టర్లో ఫేస్బుక్లో గ్రూప్లలో పెట్టాలని నేను సంగారెడ్డి జిల్లా స్టాఫ్ రిపోర్టర్గా కోరుకుంటున్నాను ఇలాంటి అధికార వాళ్ళకు సమ్మానం చేయాలి ఇలాంటి అధికార వాళ్ళు ప్రతి జిల్లాలో ఉండాలని ప్రజలు కోరుకుంటున్నారు ఇప్పుడు ఈ ఇరవై ఏడు తారీఖు నాడు ఒక అమ్మాయి ప్యా మ్యారేజ్ కూడా ఉంది బైపాస్లో ఆ అమ్మాయిని మ్యారేజ్కి కూడా హెల్ప్ చేసి పుణ్యాలు కట్టుకుంటున్నాడు ఎంత సహమద్ సార్ గారు ఎంత సహమద్ సార్ లక్షల మందిలో ఒక్కడున్నాడు దాన ధర్మాలు చేస్తాడు పుణ్యాలు కట్టుకుంటాడు అని ప్రజలందరికీ తెలియజేస్తున్నాము ఎవరైనా కానీ స్టేట్లో నాతోటి మాట్లాడతలుసుకుంటే మాట్లాడచ్చు ఏరియా ఏ ఆపద వచ్చినా కానీ ఏ బాధలు వచ్చినా కానీ నేను అండగా ఉన్నాను మీకు నాకు ఫోన్ చేయండి నా సెల్ నెంబర్ రాసుకోండి ఎయిట్ నైన్ డబల్ సెవెన్ ఎయిట్ ట్రిబల్ త్రీ జీరో సెవెన్ నమస్తే మీ మమ్మ చాంతమాషా